హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, పచ్చి మామిడికాయలు తీసుకొచ్చాడనమాట మా ఆయన. ఎవరో ఇచ్చారంట, షాప్ దగ్గరికి వచ్చి ఇచ్చారు పచ్చి మామిడికాయలు. అయితే వీటిని ఆల్రెడీ పచ్చడి అయితే చేశానండి. పప్పులో వేద్దామంటేనేమో వద్దంటారు మా వాళ్ళు. అయితే నేను వీటితోటి ఏం చేస్తానంటే పచ్చి మామిడికాయలతోటి ఒరుగులు అనేది చేస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం. అయితే ఈ పచ్చి మామిడికాయలతోటి ఒరుగులు ఎలా చేస్తాననేది వీడియో అండి. వీడియో అయితే మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది ముందుగా మీ వరకు వచ్చేస్తుంది. ఈ పచ్చి మామిడికాయలతోటి ఒరుగులు ఎలా చేస్తారో మీకైతే చూపిస్తాను. వీడియో మిస్ చేయకుండా చూసేయండి లాస్ట్ వరకు. అయితే ఈ మామిడికాయల్ని శుభ్రంగా ఈ నీళ్ళలో వేసుకొని కడిగేసుకోవాలండి. ముందుగా అయితే మొత్తం ఎన్ని కాయలు ఉన్నాయంటే 3, 2, 5, 6 కాయలు ఉన్నాయండి. 6, 7 కాయలు ఉన్నాయి మొత్తం. ఒకటేం పప్పులోకి అయితే ఉంచేస్తాను, మిగతా కాయలన్నీ పెట్టేస్తాను. చూడండి, మంచిగా పెద్ద సైజు మామిడికాయలు అయితే పచ్చి మామిడికాయలు. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా క్లాత్లో వేసుకొని అన్నిటినీ ఇలా క్లాత్లో వేసుకుందాం. సంవత్సరం వరకు నిల్వ ఉంటాయండి మనకి. ఇలా చేసుకుంటే, ఒక్కసారి చేసుకున్నాం అనుకోండి, పప్పులో వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా ఉల్లిగడ్డ ఎక్కువగా కట్ చేసుకొని ఉల్లిగడ్డ కోసుకొని వండుకోవచ్చు, లేదంటే ఉప్పు చేపలలో వేసుకోవచ్చు, గోంగూరలో వేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు అండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే ఒరుగులు దేంట్లో అయినా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవన్నీ శుభ్రంగా కడిగేసుకున్నాం కదా, వీటికి చెక్కు తీసేసుకోవాలి. ఇలా ఒక క్లాత్లో వేసుకొని చూపిస్తాను చూడండి. ఇంకా ఇలా చెక్కు తీసుకోవాలి. చూసారు కదా, ఇలా నీట్గా చెక్క అంతా తీసేసిన తర్వాత ఇలా కట్ చేసుకొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇవి కొంచెం పెద్దగానే ఉంచుకున్నాం అనుకోండి, మనకు ఇవి ఎండిపోయేసరికి చిన్నగా అవుతాయి అన్నమాట. సేమ్ మనం చల్లమిరపకాయలు ఉంటాయి కదండి, సేమ్ అలాగే చేసుకోవాలన్నమాట. కాకపోతే అవేమో మజ్జిగలో వేసుకుంటాము, ఇవేమో డైరెక్ట్గా ఉప్పు వేసి ఎండబెట్టుకోవాలి. చూడండి, ఇలా మనకి ఈ సైజులో, మనకి ఏ సైజు కావాలంటేనే ఆ సైజు ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకటి నిలువుగా కట్ చేశాను కదా, ఆ సైజు వద్దనుకుంటే మనం చూపిస్తాను చూడండి. కాయ అయితే చాలా గట్టిగా ఉంది. ఇప్పుడు ఇంత పొడుగు వద్దనుకోండి ముక్క, ఇప్పుడు ఇది నిలువుగా పెట్టి కట్ చేసుకున్నాం కదా, లేదంటే ఇలా అడ్డంగా. చూడండి, ఇలా ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా వీటన్నిటిని కూడా ఇదే విధంగా ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం. చూడండి, ముక్కలన్నీ కట్ చేసుకున్నాను. 5 కాయలండి. ఇలా ఉంటే సరిపోతుంది. ముక్కలన్నీ ఇలా కట్ చేసుకున్న ముక్కలకి ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి. ఉప్పు అయితే ఒక 2 స్పూన్లు వేసుకున్నానండి. 2 స్పూన్లు ఉప్పు వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇష్టం ఉంటే పసుపు కూడా వేసుకోవచ్చు అండి, నేనైతే పసుపు ఏం వేయట్లేదు. ఉప్పు వేసుకున్న తర్వాత ఇలా అన్నిటికీ అన్ని ముక్కలకి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఎంతమంది చేస్తారండి ఇలా మామిడికాయలతో ఒరుగులు? కామెంట్ చేయండి. ఇలా ఉప్పు వేసుకొని అంతా కలిపేసుకున్న తర్వాత ఇలాంటి ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసి మూత పెట్టేసుకోవాలి. చూడండి, అన్ని ఈ డబ్బాలో వేసుకున్నాను. చూడండి, అన్ని డబ్బాలో వేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక రోజంతా ఇలా మామిడికాయ ముక్కలకి ఉప్పు బాగా పట్టేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ పొద్దున్నే మనం ఎండలో ఆరబెట్టుకోవచ్చు. అప్పుడు బాగా ఎండిపోతాయండి. ఇలా ఒక వారం రోజులు ఎండబెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండే ఒరుగులు అయితే మనకి నిల్వ ఉంటాయి. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి మనకి ఒరుగులు అనేవి. పచ్చి మామిడికాయ ఒరుగులు అనమాట. చూడండి, ఇలా వేసాను కదా, ఇది ఒక నైట్ అంతా ఇలాగే ఊరిపోతుంది అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఎండలో ఆరబెట్టుకుందాం. ఓకే అండి, ఇప్పుడు నానిపోతాయి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూపిస్తాను. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ ఇవి పైకి అయితే తీసుకెళ్తున్నాను, డాబా మీద ఆరబెట్టి వస్తాను అనమాట. ఎండ వస్తుంది, నైట్ అంతా నానిపోయాయి మంచిగా. ఆ ఉప్పు అంతా ఈ ముక్కలకు పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు ఎండేస్తాను.
చూడండి, మంచిగా ఊరిపోయాయి అనమాట. వాటర్ అంతా వచ్చేసింది. ఈ పులుపు అంతా ఈ మామిడికాయ ముక్కలకు పట్టేసింది. ఇప్పుడు ఎండలో ఎండబెడుతున్నాను. ఇవి ఎండిపోతే సన్నగా అయిపోతాయి మొత్తం. చూడండి, అన్నిటిని కూడా ఇలా ఎండబెట్టేశాను. సాయంత్రం వచ్చి మళ్ళీ తీసి ఒక డబ్బాలో వేసుకొని ఇలాగే ఒక 4-5 రోజులు ఎండబెట్టుకున్నాం అనుకోండి, మనకు ఒరుగులు అనేవి రెడీ అవుతాయి అన్నమాట. మీకు సాయంత్రం కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇంత పచ్చిగా ఉన్నాయి కదా, ఎండ ఫుల్గా వచ్చిందనుకోండి ఒక 2 డేస్లోనే ఎండిపోతాయి. ఈ రోజైతే కొంచెం మబ్బులుగానే ఉంది. చూడండి, మంచిగా ఎండిపోయాయి ఒరుగులు అనేవి. 2 రోజుల తర్వాత అండి ఇవి. రోజు ఎండబెట్టాను అనమాట, 2 రోజులు వరుసగా చక్కగా ఎండిపోయాయి, చూసారు కదా. ఇప్పుడు వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనం పప్పులో కానీ ఇంకా ఒట్టి చేపల్లో కానీ దేంట్లోనైనా వేసుకొని తినొచ్చు అనమాట. చాలా చాలా బాగుంటాయి. చూడండి, ఎండిపోయాయి చక్కగా. చూడండి, ఎండిపోయాయి అనమాట మంచిగా. ఒకటైతే టేస్ట్ చేసి చెప్తాను. మా మణికంఠ ఆల్రెడీ తింటుండు. ఎట్లుందని?
సూపర్ ఉంది.
సూపర్ ఉందంట. ఉప్పగా పుల్ల పుల్లగా భలే ఉంది. మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం ఇవి. అన్ని డబ్బాలోకి ఎత్తున్నాను నేను. ఇవి ఎండేసిన దగ్గర నుంచి ఒక 2 రోజులు అయితే వర్షం వచ్చిందండి. ఇంట్లోనే ఫ్యాన్ వేసి ఆరబెట్టాను అనమాట. మొత్తం 4 రోజుల తర్వాత ఇలా చక్కగా ఎండిపోయాయి. ఇవి ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయట ఉన్న ఖరాబ్ అయితే కావన్నమాట. మంచిగా వీటిని సన్నగా ఉల్లిగడ్డలు కోసుకొని మంచిగా ఇవి ఒక 4 వేసుకొని కూర వండుకుంటే ఆహా, ఏ కూర అవసరం లేదండి. పుల్ల పుల్లగా భలే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఆ వీడియో పోస్ట్ చేస్తాను. ఒట్టి చేపల్లో వేసుకోవచ్చు. మనకి ఇక పులుపు చింతపండు బదులు ఇది వాడుకోవచ్చు అనమాట దేంట్లోనైనా. మా మణికంఠ ఎత్తుతుండు మంచిగా.
మామూలు పుల్లగా లేవండి అసలు, ఉప్పు ఎక్కువగా ఉందన్నమాట. ఉప్పు ఉప్పు తింటుంటే పుల్ల పుల్లగా భలే ఉంది. ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. ఓకే అండి, ఒరుగులు అయితే రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఈ ఒరుగులు అనేవి చేసుకొని ఉంచుకోండి. మనకు సంవత్సరం అయినా నిల్వ ఉంటాయండి ఇవి, ఖరాబ్ కావన్నమాట. ఎత్తినావా నాని? ఎత్తినావా? మనకంట తినుకుంటూ ఎత్తుతుండ అనమాట. ఎత్తినవా? చూడండి, అన్ని డబ్బాలోకి అయితే ఎత్తిండు మా మణికంఠ. నేను 4-5 కాయలు కట్ చేసినాను. అవి కొద్దిగా అయినాయి చూసారు కదా. మనం ఎన్ని కాయలు కట్ చేసుకుంటే ఇవి ఒదిగి రావన్నమాట, అస్సలకే అడుగుకు కూడా రాలేదు. చూడండి, తింటున్నావా? ఎట్టున్నాయిరా? బాగున్నాయా? మా వాళ్ళకు బాగా నచ్చినాయి. అంటే చూపిస్తుంది, ఓపెన్ చేసి మూత మూత ఓపెన్ చేయి.
ఇది ఎవరు తీసిండ్రు?
చూడండి, ఎంతో టేస్టీ అయిన ఒరుగులు రెడీ అయిపోయినాయి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఓకే అండి, ఇవాళ వీడియో అయితే ఇదే. నచ్చితే మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ ఒరుగులు అనేవి మామిడికాయ ఒరుగులు, పచ్చి మామిడికాయతో ఒరుగులు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో అయితే ట్రై చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.
బాయ్.